ఇది రబ్బర్ బ్యాండ్ ఇది వన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూడండి ఇది రంగోలీ ఉన్నాయి కరాచీ ఉన్నాయి ఓకే. ఎంత పడుతాయన్నాయి? ఇది 7 రూపీస్ పడుతుంది. ఇదన్నీ 1 రూపీస్ ఉన్నాయి ఈ సైడ్ ఉంది కదా? ఆ ఇదన్నీ 1 రూపీస్ ఉన్నాయి 5 రూపీస్ కి ఇదన్నీ 24 రూపీస్, 30 రూపీస్, 50 రూపీస్ ఈ రేంజ్ లో ఉన్నాయీ. ఓకే. ఫుల్ వెరైటీ ఉన్నాయి మొత్తం ప్లక్కర్ ఉన్నాయి 1 రూపీస్, 2 రూపీస్, 3 రూపీస్, 5 రూపీస్. దీని పిల్లల ఐటమ్ ఉన్నాయి 3 రూపీస్ పడుతుంది. ఇది 2 రూపీస్ చేంజ్ పడుతుంది. అన్‌బ్రేకబుల్ నే పల్గిపో వసల్. 1 రూపీస్, 5 రూపీస్. ఇందులో కలర్స్ ఉన్నాయి. ట్వంటీ రూపీస్ లా బాక్స్ మొత్తం 20 బాక్స్ మొత్తం ఓన్లీ ట్వంటీ రూపీస్ అంటే నెక్స్ట్ ఇది ప్లక్కర్ ఉన్నాయి ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు చిన్న సైజ్ లా ఐదు రూపాయల నుంచి టూ రూపీస్ నుంచి ఎంత వరకు ఉన్నాయి లాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి టూ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ట్వంటీ ఫోర్ రూపీస్ డజన్ ఫైవ్ రూపీస్ ఎయిటీన్ రూపీస్ వరకు లాస్ట్ ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు ఇది చాకర్ చూడండి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వన్ ఫార్టీ రూపీస్ వరకు లాస్ట్ రోజు గోల్డ్ గోల్డ్ సిల్వర్ అని ఇందులో లాంగ్ లెంగ్ షార్ట్ వన్ రూపీస్ వరకు స్టార్ట్ లాస్ట్ ఫైవ్ ఫైవ్ రూపీస్ వరకు ఉంటే

అండ్ అలాగే హైన్ అండ్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసినా అండి సో చాలా మంది కస్టమర్స్ నేను రెండూ కలిపి ఉంటాయండి మీకు ఫ్యాన్సీ స్టోర్ బ్యాంగిల్స్ వన్ టైం షాపింగ్ లో ఈ రెండు కలిపి కూడా పూర్తి చేసేసుకోవచ్చు కానీ చాలా మంది కస్టమర్స్ పాపం తెలియక ఫ్యాన్సీ స్టోర్ కొనుక్కొని వచ్చి అండ్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నారు బ్యాంగిల్స్ పర్చేస్ వచ్చి ఫ్యాన్సీ స్టోర్కి వస్తున్నారు సో మీకు ఇక్కడికి వచ్చారంటే టైం సేవ్ మనీ సేవ్ రెండు అయిపోతాయండి ఎందుకంటే ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన షాపింగ్ తో పాటు బ్యాంగిల్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అన్న వెరైటీస్ స్టాక్ అయితే ఫుల్ అప్డేటెడ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి సో ఎందుకంటే మనకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా అలాగే కొత్త కొత్త రకాలు వెరైటీస్ అన్ని కూడా ఉన్నాయి ఇక్కడ మనకి కాస్మెటిక్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జ్యువెలరీ ఉంటుంది వన్ గ్రామ్ గోడ్ జ్యువెలరీ ఉంటుంది నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి అండ్ అలాగే బ్యాంగిల్స్ లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి ఈ రెండో కలిపి మీరు ఫైవ్ బిల్లింగ్ చేసుకుంటామా అంటే అలా కూడా చేసుకోవచ్చు అడ్రస్ అయితే ఫస్ట్ మెన్షన్ చేసేసినాను మనకి అడ్రస్ వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ ఉంటది కదా ఉస్మానియా హాస్పిటల్ మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గోల్ మసీద్ ఉంటుంది గోల్ మసీద్కి ఆపోజిట్లో సత్యనారాయణ స్వీట్ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి లొకేట్ అయి ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేసిస్తాను సో ఇక్కడ కంప్లీట్లీ మనం ఏమైతే ప్రైజెస్ చెప్తున్నామో అవే ప్రైజెస్ ఉంటాయి షాప్కి వచ్చిన తర్వాత ఆ ప్రైజెస్ ఇస్తారా లేదా ఆ వెరైటీస్ ఉంటాయా లేదా అని అడుగుతున్నారు పక్కా హండ్రెడ్ పర్సెంట్ అవే ఉంటాయండి ఈరోజు మనతో పాటు లొకేషన్లో ఉన్నారు అండ్ అలాగే బ్యాంగిల్స్ మనకి భవానీ భవానీ సింగ్ అంట అన్న పేరు ఇంతవరకు తెలియదు సో అన్న వాళ్ళు కూడా ఉన్నారు సో ఫ్యాన్సీ స్టోర్ అయితే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు బ్యాంగిల్స్ అయితే అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఓకే భయ్యా సో కొత్త రకాల ఎన్ని తీసుకొచ్చేసాయ్ అన్ని ఐటమ్ కొత్తగా ఉన్నాయి మీరు చూడండి ఫస్ట్ కాస్మెటిక్ లో చూపిస్తాము ఐటమ్ రిమోవర్ నెల్ పాలిష్ రీమోవర్ టెన్ రూపీస్ పడుతుంది ముల్తానీ మిట్టి ఐబ్రో పెన్సి టూ రూపీస్ పడుతుంది అయ్యో ఇనా ఐటెక్ ఐటెక్ లో అల్లి ఐటమ్ ఉన్నాయి ఓకే ఇలెవన్ కలర్ ఏ టూ జెడ్ ఐటమ్ నెక్స్ట్ చూడండి ఇది హాల్ బిఆర్ ఉన్నాయి హండ్రెడ్ వన్ ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి ఇది వన్ రూపీస్ పడుతుంది ఇందులో కలర్ కావాలా కూడా ఉన్నాయి ఇది వన్ రూపీస్ లా టూ పీస్ వస్తుంది ఇట్లా సైజెస్ బట్టి ఉన్నాయి ఇదన్నీ టిక్లీలు ఉన్నాయి 5 రూపాయస్ పడుతుంది 10 రూపాయస్ కి సేల్ చేయొచ్చు ఇందులో 2 ఐటమ్ ఉన్నాయి 5 రూపాయస్ అండ్ 6 రూపాయస్ ఓకే ఇయర్ బడ్స్ ఉన్నాయి లవ్లీ ఉన్నాయి ఇంకా పౌడర్ అన్ని ఉన్నాయి ఓకే కాస్మెటిక్ మొత్తం ఉన్నాయి ఓకే నెక్స్ట్ ఈ సైడ్ చూడండి జనరల్ ఐటమ్స్ ఉన్నాయి సేఫ్ పౌడర్ ఉన్నాయి పేస్ట్ ఉన్నాయి కాటిగా ఉన్నాయి ఓకే ఇది పార్సెల్ అండి పార్సెల్ చూడండి వీడియో ఇట్లాంటి మీరు చూసి ఇట్లాంటి మీకు పార్సల్ పంపిస్తా ఓకే నెక్స్ట్ చూడండి ఇది రంగోలి ఉన్నాయి కరాచీ ఉన్నాయి ఓకే ఎంత పడతాయి ఇది 7 రూపీస్ పడుతుంది ఓకే 20 రూపీస్ సేల్ చేయాలి 5 రూపీస్ పడుతుంది 10 రూపీస్ కి సేల్ చేయొచ్చు 5 రూపీస్ నుంచి ఉన్నాయండి 5 టు 10 అట్లా అన్నమాట ఇదన్ని స్ప్రే ఉన్నాయి కాస్మెటిక్ అన్ని ఫిక్స్ రేట్ లేదు అన్ని అక్కో తక్కో కూడా అయితే ఓకే డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి ఇదన్ని గుండిల్ ప్యాకెట్ ఉన్నాయి నెక్స్ట్ చూడండి స్టిక్కర్ల వెరైటీ ఇందులో వన్ రూపీస్ స్టార్టింగ్ ఉంది స్టిగర్ లా వన్ రూపీ వన్ ఇది అన్ని వన్ రూపీస్ ఉన్నాయి ఈ సైడ్ ఉంది కదా ఇది అన్ని వన్ రూపీస్ ఉన్నాయి ఫైవ్ రూపీస్ కి టూ పీస్ సేల్ చేయవచ్చు ఇది టూ రూపీస్ చేంజ్ పడుతుంది ఓకే ఫైవ్ రూపీస్ కి సేల్ చేయొచ్చు మాత్రం అన్ని ఫైవ్ రూపీస్ ఉన్నాయి ఇవన్నీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి కంప్లీట్ గా టెన్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసే వెరైటీస్ అండ్ అలాగే పౌడర్ పఫ్స్ ఉంటాయి ఇక్కడ నెక్స్ట్ కాస్మెటిక్ ఐటమ్ మొత్తం ఉన్నాయి జనరల్ ఐటమ్ ఏ టు జెడ్ ఉన్నాయి ఓకే ఈ కూడా కాస్మెటిక్స్ ఇది అన్ని కాస్మెటిక్ ఉన్నాయి లిపిస్టిక్ స్టిక్ కాటిక ఇదంతా మనకి చూడండి 155 రూపీస్ 150 రూపీస్ ఉన్నాయి కా ఓకే ఇందులో కూడా సైజ్ ఉన్నాయి కలర్ కూడా వస్తది బ్లాక్ అండ్ మెరూన్ కలర్ ఇది అన్ని ఉన్నాయి లిపిస్టిక్ స్టిక్ వెరైటీ చూడండి లిప్ లో స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఉన్నాయి ఇంకా చిన్న పిల్లలు కావాలి టూ రూపీస్ త్రీ రూపీస్ లో కూడా ఉన్నాయి ఇది మంచి అంటే ఫైవ్ రూపీస్ ఉన్నాయి ఇందులో ఫుల్ వెరైటీ ఉన్నాయి చూడొచ్చు ఇవన్నీ కూడా వెరైటీస్ అండి టూ ప్లస్ వెరైటీ ఉన్నాయి ఇందులో ఓకే ఇదన్నీ ట్వంటీ ఫోర్ రూపీస్ థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఈ రేంజ్ లో ఓకే అందులో కలర్స్ అన్ని వస్తుంది డిజైన్స్ ట్వంటీ ఫోర్ రూపీస్ థర్టీ రూపీస్ థర్టీ సిక్స్ రూపీస్ ఈ రేంజ్ లో ఉన్నాయి ఇందులో కూడా ఫుల్ వెరైటీస్ ఉన్నాయి ఇంత కావాలి తీసుకోవచ్చు మ్యాట్ లిప్స్టిక్ అన్ని టైప్ ఉంటాయండి మేకప్ కిట్ చిన్న పెద్ద కూడా ఉన్నాయి సెవెంటీ ఫైవ్ రూపీస్ హండ్రెడ్ వన్ థర్టీ వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు మేకప్ కిట్ కూడా ఉన్నాయి నెక్స్ట్ చూడండి ఇది అన్ని ప్లక్కర్ ఉన్నాయి ప్లక్కర్ అన్ని ఫుల్ వెరైటీ ఉన్నాయి మొత్తం ఫ్లక్కర్ ఉన్నాయి వన్ రూపీస్ టూ రూపీస్ త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇంకా లాస్ట్ స్టార్టింగ్ ఉన్నాయి ఇక్కడ నుంచి ఇంకా చివరి నుంచి ఉన్నాయండి ఇక్కడ ఇవన్నీ కూడా ఫ్లకర్స్ అండి బనానా ఫ్లకర్స్ ఇదిగో ఇవన్నీ అవే టూ రూపీస్ త్రీ రూపీస్ మొత్తం ప్యాకెట్ వద్దనుకుంటే చిన్న చిన్నవి కూడా తీసుకోవచ్చు టూ రూపీ వన్ రూపీ త్రీ రూపీస్ ఇవన్నీ అవే వెరైటీస్ మొత్తము అన్ బ్రేకబుల్ ఐటమ్ అనేది పెద్ద ఇందులో అండ్ ఇంకా ఇక్కడ కూడా చీఫ్ ఉన్నాయి టూ రూపీస్ త్రీ రూపీస్ ఇది ఇది జెంట్స్ ది ఉన్నాయి వైట్ కలర్ ఓకే దీన్ని పిల్లల ఐటమ్ ఉన్నాయి త్రీ రూపీస్ పడుతుంది ఇది టూ రూపీస్ చేంజ్ పడుతుంది ఇది అన్ని సిక్స్ రూపీస్ ఫైవ్ రూపీస్ చేంజ్ పడుతుంది

మేకప్ బ్రషెస్ అండి ఇవన్నీ లాక్మీ ఐ కాజల్ ఉంటుంది మేకప్ బ్రషెస్ ఉంటాయి ఇదిగో ట్వంటీ ఫోర్ అవర్స్ లాంగ్ లాస్ట్ కేడిఎస్ కాజల్ ఉంటుంది సో నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి పిల్లల ఐటమ్స్ సూపర్ దేవాలకి టిక్టిక్ పిన్ అండ్ సైడ్ పిన్ ఉన్నాయి ఓకే ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ అండ్ ఇది ఇక్కడ కూడా ఫ్లక్కర్స్ ఉంది ఇవన్నీ కూడా ఫ్లక్కర్స్ మీకు టూ రూపీస్ నుంచి ఫైవ్ రూపీస్ వరకు ఉంటాయండి ఇక్కడ ఇట్ని కూడా మీరు టెన్ రూపీస్ కి సేల్ చేసుకునే వెరైటీస్ అనమాట ఇంపార్టెంట్ కావాలి ఇంపార్టెండా ఓకే

ఇది ట్వంటీ రూపీస్ లా బాక్స్ మొత్తం అవునా బాక్స్ మొత్తం ఓన్లీ ట్వంటీ రూపీస్ అంట నియర్లీ ఫార్టీ అలా అమ్ముతున్నారు జస్ట్ బాక్స్ మొత్తం ఓన్లీ ఫర్ ట్వంటీ రూపీస్ ఇది ఇట్లా ఫోర్ ఉన్నాయి చూసారు ఈ బాక్స్ మొత్తం ట్వంటీ ఇది కూడా ప్లక్కర్ ఉన్నాయి ప్లక్కర్ లా మినిమం టూ థౌసండ్ ప్లస్ వెరైటీ ఇస్తాం మీకు ఇంత కావాలి తీసుకో ఇది కూడా ప్లక్కర్స్ కొంచెం ఇంపోర్టెడ్ క్వాలిటీలో ఇది ఇంపోర్టెడ్ ఇది కాస్ట్లీ పడుతుంది సిక్స్టీ సెవెంటీ హండ్రెడ్ ఈ రేంజ్ లో కూడా ఉన్నాయి లాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ వన్ పీస్ వర్క్ స్టార్టింగ్ ఉన్నాయి వన్ రూపీస్ వన్ రూపీ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి టూ రూపీస్ త్రీ రూపీస్ ఇందులో కూడా ఫుల్ రకాలు ఉన్నాయి ఇది వన్ రూపీస్ టూ రూపీస్ అండ్ త్రీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఓకే ఇది ఫైవ్ రూపీస్ అండ్ సెవెన్ రూపీస్ వరకు డబల్ కోటింగ్ వస్తుంది ఇది అన్ని ప్లక్కర్ల వెరైటీ చూడండి ఈ మొత్తం మొత్తం ప్లక్కర్ లాస్ట్ నుంచి ఇంత వరకు ఇక్కడ ఉన్నాయి ఓకే భయ్యా ఇవన్నీ కంప్లీట్లీ సెక్షన్ ఏముంటాయంటే మనకి ఇట్లా ఫ్లక్కర్స్ హెయిర్ బ్యాండ్స్ రబ్బర్ బ్యాండ్స్ అండ్ అలాగే ఇక్కడ పిన్స్ కూడా ఉంటాయి ఇది అన్ని హెయిర్ బ్యాండ్ ఉన్నాయి హెయిర్ బ్యాండ్ లో త్రీ రూపీస్ ఉన్నాయి త్రీ ఫోర్ ఫైవ్ టెన్ ఫుల్ రకాలు చూడండి ఎంత కావాలంటే తీసుకోవచ్చు బ్లాక్ కలర్ కలరింగ్ ఇట్లాంటి ఫ్యాన్సీ టెన్ రూపీస్ ఇది ఫోర్ రూపీస్ ఇది ఫ్యాన్సీ కావాలని ఫోర్టీన్ రూపీస్ ఇందులో ట్వెల్వ్ రూపీస్ ఫోర్టీన్ రూపీస్ అండ్ ఎయిటీన్ రూపీస్ మంచిది కావాలి పైన అన్ని చూడండి ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి ట్వంటీ రూపీస్ ట్వంటీ టూ థర్టీ రూపీస్ మస్తు రకాలు ఉన్నాయి ఇందులో కూడా ఇది అన్ని సైడ్ పిన్స్ సైడ్ పిన్ చూడండి ఓకే

టూ రూపీస్ నుంచి ఎంత వరకు లాస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి టూ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ లో సారీ పను చూడండి అని టూ రూపీస్ ఇంత కావాలంటే తీసుకోవచ్చు ఫుల్ రకాలు ఉన్నాయి సారీ పెయిన్ల ఇక్కడ మొత్తం సెక్షన్ వేరే ఉన్నాయి ఇది సారీ పెయిన్స్ ఉన్నాయి టూ రూపీ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి చాలా డిజైన్స్ ఉన్నాయి నెక్స్ట్ చూడండి ఒక ఐటమ్ శాంపుల్ చూపిస్తాం కాల్ పట్టీలు ఉన్నాయి ఇందులో ట్వంటీ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి లాస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి ఇది అన్ని పిల్లల ఐటమ్ ఉన్నాయి ఇట్లాంటి టెన్ రూపీస్ ఇలెవెన్ రూపీస్ ఇందులో కూడా ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి ఇంత కావాలి ఇంత తీసుకోవచ్చు చాలా బెస్ట్ ఉంటాయి మాత్రం కంప్లీట్లీ హోల్సేల్ ప్రైసెస్ అనమాట ఇంకా మంచి క్లిప్ కావాలి ఫార్టీ టూ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ రూపీస్ ఇందులో కూడా ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి ఓకే ఇంట్లోనే ప్లాన్ కావాలి త్రీ రూపీస్ ఫోర్ రూపీస్ టెన్ రూపీస్ వర్క్ ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి ఒక్కొక్క శాంపుల్స్ చూపిస్తా సో ప్లాస్ తర్వాత మీకు ఫుల్ వెరైటీ చూపిస్తా స్టోన్ ఐటమ్ లాగా కావాలంటే ఎయిటీన్ రూపీస్ ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ లాస్ట్ ఇందులో కూడా ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి ఓకే నెక్స్ట్ చూడండి ఇది ఫింగర్ రింగ్ ఉన్నాయి ఫింగర్ లో టూ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ట్వంటీ ఫోర్ రూపీస్ డజన్ ఓకే ఇందులో కూడా టెన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి ఇట్లా ఎంత సూపర్ ఉంటాయండి ఇందులో మీకు ఏంటంటే డిఫరెంట్ బాక్స్ తీసుకోవాల్సిందైతే ఉంటుంది అన్ని సైజెస్ వస్తాయి ఆల్ సైజ్ వస్తది మిక్స్ డిజైన్ వస్తుంది ఎంత కావాలి తీసుకోవచ్చు మీకు తక్కువలో తక్కువ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉంటాయండి అట్లా ఇందులో హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉన్నాయి ఇది మంచి సీజెడ్ ఐటమ్ ఉన్నాయి హండ్రెడ్ రూపీస్ వరకు హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి ఇట్లా మీకు కళ్యాణం అంటారు కదా సో అవి కూడా ఉంటాయి ఇట్లా సిక్స్ సిక్స్ ఫార్టీ రూపీస్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ సెవెంటీ ఇందులో ట్వంటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి బాయ్స్ ఫింగర్ రింగ్ కావాలి త్రీ రూపీస్ ఫోర్ రూపీస్ ఇందులో కూడా సిక్స్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి మేము ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాం నెక్స్ట్ చూడండి ఫ్యాన్సీ సెవెన్ రూపీస్ థర్టీ రూపీస్ వరకు లాస్ట్ ఇట్లా పీస్ అండి పర్ పీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు ఇట్లా షీట్ లో వచ్చేసరికి మీకు వస్తాయి వేరే వేరే ఉన్నాయి నెక్స్ట్ ఇది నో పిన్ చూడండి నో స్పిన్ ఇందులో కూడా 2 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి 24 రూపీస్ డజన్ ఇంత కావాలి ఎంత ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి చిన్న పెద్ద మీడియం స్టోన్ వర్క్ ఇది కూడా ఫింగర్ రింగ్ ఉన్నాయి కొంచెం మంచి ఉన్నాయి ఫింగర్ రింగ్స్ కొంచెం మంచి కాస్ట్లీగా ఇదిని రబ్బర్ బ్యాండ్ చూడండి 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో ఇదండి ఇది 2 రూపీస్ పడుతుంది ఇది 4 రూపీస్ ఇది 5 రూపీస్ ఇది 5 రూపీస్ చైన్ పడుతుంది ఇది 7 రూపీస్ పడుతుంది ఇది ఒక పీస్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పీస్ పడుతుంది ఇది టూ రూపీస్ పడుతుంది ఓకే ఇందులో ఫుల్ రకాల్స్ ఉన్నాయి ఫ్యాన్సీ ఇది కూడా ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి ఫైవ్ రూపీస్ సెవెన్ రూపీస్ ట్వెల్వ్ రూపీస్ ఇందులో కూడా త్రీ రేట్ ఉన్నాయి డిజైన్ చాలా ఉన్నాయి ఓకే ఇది అన్ని రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి మీకు వన్ రూపీ నుంచి ఇది వన్ రూపీస్ పడుతుంది ఓకే అండ్ ఇంకా కొంచెం అంత హెవీగా వద్దు క్వాంటిటీ అనుకుంటే తక్కువ కావాలంటే డజన్ డజన్ ప్యాకింగ్ ఇది సెవెన్ రూపీస్ సెవెన్ రూపీస్ నుంచి ట్వెల్వ్ రూపీస్ వరకు ఇవన్నీ అక్కడ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ టోటల్ గా రబ్బర్ బ్యాండ్స్ లోనే మీకు కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి ఓన్లీ రబ్బర్ బ్యాండ్స్ లో ఇవన్నీ కూడా కంప్లీట్లీ వన్ రూపీ నుంచి ఫైవ్ రూపీస్ వరకు ఇక్కడ ఉన్నాయి ఇంకా తక్కువ రేట్ లో కూడా పక్కన ఉన్నాయి ఇట్లా త్రీ రూపీస్ డజన్ ఫోర్ రూపీస్ డజన్ ఇది కూడా ఉన్నాయి చూపిస్తాం నెక్స్ట్ చూడండి ఇది అని పిల్లలు టిక్ టిక్ పిన్ ఉన్నాయి ఓకే ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఎంత కావాలంటే తీసుకోవచ్చు ఓకే ఇవన్నీ అవేనండి ఫుల్ డిజైన్స్ ఉన్నాయి హెవీగా మనకి నెక్స్ట్ అన్న నెక్స్ట్ ఇది చూడండి ఇద ఎక్స్టెన్షన్స్ ఓకే హెయిర్ ఎక్స్టెన్షన్స్ అండి ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ సైజెస్ సైజ్ ఇందులో బట్టి రేట్ ఉంది ఓకే నెక్స్ట్ ఇది అన్ని ఉన్నాయి కాంబ్స్ లా 20 ప్లస్ డిజైన్స్ ఉన్నాయి ఇంత కావాలి తీసుకోవచ్చు ఇందులో కూడా 2 రూపీస్ 5 రూపీస్ 4 రూపీస్ వరకు ఉన్నాయి ఓకే నెక్స్ట్ ఇది అన్ని పిల్లల ఐటమ్ ఉన్నాయి 5 రూపీస్ నుంచి 18 రూపీస్ వరకు లాస్ట్ ఇంత కావాలి తీసుకోవచ్చు ఓకే ఇది నెక్లెస్ ఉన్నాయి ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం నెక్లెస్ లా ఉన్నాయి ఇట్లా కాంబో సెట్ అండి కాంబో సెట్ 260 200 ఇంత కావాలి తీసుకోవచ్చు ఒక్కొక్క 2 2 పీస్ 3 పీస్ ఇట్లా తక్కువలో కావాలండి ఇవేట్లా పడతాయి వెన్న ఇది 100 రూపీస్

ఎయిటీ నైన్టీ హండ్రెడ్ ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో టూ హండ్రెడ్ ప్లస్ డిజైన్ దొరుకుతుంది మీకు ఇందులో నెక్లెట్స్ డిజైన్స్ ఓకే సో నెక్స్ట్ చైన్ లాకెట్ ఉన్నాయి ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి టెన్ రూపీస్ సిక్స్టీ రూపీస్ వరకు ఓకే ఇదన్నీ వన్ ట్వంటీ ఫైవ్ వన్ సిక్స్టీ ఫైవ్ ఇది ఇందులో కూడా ఉన్నాయి ఇంత కావాలంటే తీసుకోపోయచ్చు ఓకే చూడండి రబ్బర్ బ్యాండ్ ఇక్కడ కూడా ఓకే ఇది సెవెన్ రూపీస్ ఇది ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ త్రీ రూపీస్ త్రీ రూపీస్ పడుతుంది ఇది ఫోర్ రూపీస్ పడుతుంది ఓకే ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి ఇంకా తక్కువ రేట్లో రబ్బర్ బ్యాండ్ కావాలండి ఇది ఉన్నాయి ఇది చూడండి ఇది ఫైవ్ రూపీస్ లో సిక్స్ పీస్ వస్తుంది ఫైవ్ రూపీస్ లో సిక్స్ పీస్ ఇది చూడండి ఇది ఫైవ్ రూపీస్ లో డజన్ వస్తుంది ఇవన్నీ ఇందులో కూడా కలర్ అండ్ డిజైన్ వస్తుంది మొత్తం మీరే రోడ్ రబ్బర్ బ్యాండ్ ఇది డిస్కో రబ్బర్ బ్యాండ్ ఇది అన్ని సెక్షన్ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి ఇది మొత్తం ప్లేన్ ఓకే సో నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఉంది ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి చైన్స్ ఇయర్ రింగ్స్ కమ్మలు ఇవన్నీ ఉంటాయి ఇవి ఈ సెక్షన్ లో చూసేద్దాము నెక్స్ట్ ఇది చూడండి అన్ని నలపూసలు ఉన్నాయి ఫార్టీ ఫైవ్ ఇంచు ఎయిటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో లాంగ్ లెంత్ లాంగ్ లెంత్ ఓకే నెక్స్ట్ ఈ సైడ్ చూడండి అన్ని చైన్ లోకెట్ ఉన్నాయి ఓకే చైన్ లా కావాలంటే త్రీ రూపీస్ చైన్ లోకెట్ లా కావాలంటే టెన్ రూపీస్ స్టార్టింగ్ ఉంది ఇందులో కూడా లాకెట్ కావాలంటే మనకి టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అంటే ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి లాకెట్ వద్దు అనుకుంటే త్రీ రూపీస్ నుంచి మనకి టెన్ ఫిఫ్టీన్ రూపీస్ వరకు కూడా ఉంటాయి ఇందులో మీకు ఆల్ డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉంటాయి రోజ్ గోల్డ్ గోల్డ్ సిల్వర్ అని ఇందులో లాంగ్ లెంగ్ షార్ట్ అన్ని రకాలు అయితే ఉంటాయి నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇది అని ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇందులో కూడా వన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి స్టడ్స్ అండి ఇందులో కూడా హండ్రెడ్ రూపీస్ ఓకే 100 డిజైన్స్ ప్లస్ ఉన్నాయి ఇందులో 1 రూపీస్ నుంచి మీకు స్టార్ట్ ఏ లాస్ట్ 5 work e last 5 రూపీస్ వరకు ఉంటాయి షీట్ షీట్ అయితే తీసుకో ఇవన్నీ డిజైన్స్ అండి ఇందులో మీకు ఇంకా చాలా రకాలు ఉన్నాయి జస్ట్ మీకు డిస్‌ప్లే వరకు మాత్రమే కొన్ని చూపిస్తున్నాము అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ బ్రాస్లెట్ బ్రాస్లెట్స్ ఇది అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి 7 రూపీస్ 18 రూపీస్ వరకు లాస్ట్ ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఓకే 12 12 పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుంది 96 డజన్ 180 డజన్ లాస్ట్

ఇది అన్ని చూడండి గ్యారెంటీ ఐటమ్ ఉన్నాయి గ్యారెంటీ ఇయర్ రింగ్స్ విత్ షార్ట్ నెక్లెస్ సిక్స్ మంత్ వరకు గ్యారెంటీ ఉన్నాయి ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ తీసుకురావాలి చేంజ్ చేసి ఇస్తాం మీకు ఓన్లీ గ్యారెంటీ ఫోర్ ఎక్స్చేంజ్ ఉన్నాయి వేరే ఐటమ్ ఏమి ఎక్స్చేంజ్ లేదు గ్యారంటీ వాటిలోనే ఎక్స్చేంజ్ అండి మీకు అన్ని తీసుకొచ్చేసి ఎక్స్చేంజ్ అంటే ఇక్కడ ఉండదు ఓన్లీ ఇన్ గ్యారంటీ ఐటమ్ ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంది టూ సెవెంటీ స్టార్టింగ్ ఉన్నాయి టూ సెవెంటీ థౌసండ్ రూపీస్ వరకు ఉన్నాయి నెక్స్ట్ చూడండి ఇది అన్ని చైన్ లాక్ గ్యారంటీ ఉన్నాయి ఇది కూడా గ్యారంటీ ఉన్నాయి గ్యారంటీ వన్ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ ఇక్కడ డిజైన్స్ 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 నూట ఐదు రూపాయలు అండి వన్ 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 నాట్ ఫైవ్ చాలా యూనిక్ ఉన్నాయి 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 ఇంకా కావాలంటే తీసుకోవచ్చు టూ టూ త్రీ త్రీ పీసెస్ ఓకే ఇవన్నీ ఇవన్నీ కూడా కూడా ఇట్లా డిఫరెంట్ ఆఫ్ డిజైన్ డిజైన్ ఓన్లీ సింపుల్ ఇందులో హండ్రెడ్ ప్లస్ నల్ల పూసలు ఉన్నాయి ఇందులో ట్వంటీ ట్వంటీ డిజైన్ ఉన్నాయి షార్ట్ లా లాంగ్ లాంగ్ కూడా గ్యారెంటీ ఉన్నాయి చూపించిన ఐటమ్ మొత్తం గ్యారంటీ ఉన్నాయి ఎక్స్చేంజ్ అయితే సేల్ కాకపోతే కూడా ఎక్స్చేంజ్ నెక్స్ట్ ఇది చూడండి ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఇయరింగ్స్ కూడా ఎక్స్చేంజ్ అయితే ఇందులో కూడా టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి సాంపుల్ పెట్టినా ఇక్కడ ఈ సైడ్ చూడండి ఇందులో ప్రైస్ ఎలా ఉంటుంది ఇందులో థర్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి థర్టీ రూపీస్ థర్టీ నుంచి వన్ థర్టీ రూపీస్ వరకు ఎంత ఇంత కావాలంటే తీసుకోవచ్చు ఇక్కడ మొత్తం సాంపుల్ ఉన్నాయి ఇక్కడ అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ డిజైన్ ఇది అన్ని డిజైన్ టూ హండ్రెడ్ ప్లస్ డిజైన్ ఉన్నాయి ఇందులో ఓకే ఇంకా తక్కువ రేట్ లో వేణి కావాలి కూడా ఉన్నాయి థర్టీ రూపీస్ థర్టీ సిక్స్ ఫార్టీ టూ రూపీస్ ఇందులో ట్వంటీ డిజైన్ నెక్స్ట్ మనకి చెంపస రాల ఉన్నాయి అంటే చెంపస రాల ఉన్నాయి ఇందులో ఇందులో కూడా 30 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఓకే 180 రూపీస్ 120 110 రూపీస్ వరకు క్లాస్ ఉన్నాయి ఓకే ఇదన్నీ బ్రాస్లెట్ ఉన్నాయి బ్రాస్లెట్ చూడండి 10 రూపీస్ 20 రూపీస్ ఎంత కావాలంత తీసుకోవచ్చు ఇది కూడా బ్రాస్లెట్ ఉన్నాయి వాచ్ బ్రాస్లెట్ వాచ్ బ్రాస్లెట్ ఓకే నెక్స్ట్ ఇది టెన్ రూపీస్ ఇలెవన్ రూపీస్ ఇందులో కూడా ఫిఫ్టీన్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి బాయ్స్ కమ్మల్స్ చూడండి ఇందులో కూడా డిజైన్ ఉన్నాయి ట్వంటీ ప్లస్ డిజైన్స్ బాయ్స్ కమ్మల్ బాయ్స్ కమ్మల్గా సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఇయరింగ్స్ అండి ఇందులో మీకు తక్కువలో తక్కువ వచ్చేసరికి ఎంత ప్రైస్ నుంచి ఉంటుందన్న ఫిఫ్టీన్ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి పదిహేను రూపాయల నుంచి స్టార్ట్

ఇది టెన్ రూపీస్ పడుతుంది ఓన్లీ నార్మల్ బ్లాక్ కావాలంటే సెవెన్ పడుతుంది ఇది ఫ్యాన్సీ కావాలో కూడా ఉన్నాయి నెక్స్ట్ ఈ సైడ్ చూడండి ఇవన్నీ నెక్లెస్ ఉన్నాయి ఇక్కడ నార్మల్ ఉన్నాయి ఎంత కావాలంటే తీసుకోవచ్చు టూ హండ్రెడ్ టూ సెవెంటీ త్రీ హండ్రెడ్ స్టార్టింగ్ టూ హండ్రెడ్ ఇది ఇది టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ వరకు కూడా డిజైన్స్ ఉన్నాయిలా ఓకే సో కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి జస్ట్ ఇట్లా షాప్ టూర్ లాగానే చూపించాము అండ్ మనకి బ్యాంగిల్స్ కూడా ఉంటుంది కదా బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను ఇంతవరకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన వెరైటీస్ అండి అండ్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు రబ్బర్ బ్యాండ్స్ హెయిర్ బ్యాండ్స్ దువ్వెన్లు కమ్మలు బొట్టు బిళ్ళలు నెక్స్ట్ వచ్చేసరికి వడ్రానాలని ఇట్లా నెక్స్ట్ చిన్న దిద్దులని చైన్స్ అని అండ్ మనకి వేనీలు ఉన్నాయి ఇట్లా ఆల్ ఇన్ వన్ కలెక్షన్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి పౌడర్స్ పర్ఫ్యూమ్స్ ఇలా అన్ని రకాలు ఉన్నాయండి అండ్ మీకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే సో ఎక్కడన్నా చూడండి మినిమం రూపీస్ బిల్ అంటారు ఫర్ సపోజ్ మీరు వేరే ఫ్యాన్సీ స్టోర్ కి వెళ్ళారు అక్కడ అంటే ఓన్లీ మీకు ఫ్యాన్సీ స్టోర్ ఐటమే ఫైవ్ థౌసండ్ తీసుకోవాలి ఇక్కడ ఏంటంటే మీకు ఫ్యాన్సీ స్టోర్ తో పాటు బ్యాంగిల్స్ కలిపి కూడా ఫైవ్ థౌసండ్ చేసుకోవచ్చు ఇది ఇక్కడ బెనిఫిట్ అండి సో ఖచ్చితంగా ఫ్యాన్సీ స్టోర్ మీరు బిజినెస్ చేసే వాళ్ళు ఆల్రెడీ ఎదురు చూసిన వాళ్ళు బెస్ట్ కలెక్షన్ కోసం ఇక్కడ వచ్చి విజిట్ చేయండి మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానెల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా అయితే కింద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ చేయండి మేమే వస్తాం just